సరే Dare అంటున్నావు కాబట్టి ఒక Dare ఇస్తా, కానీ కెమెరా పెట్టినట్టు పెట్టకుండా Dare చేయొద్దు. కానీ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది ఆఫ్ కెమెరా Dare చేస్తే? సరే ఆగు, ఎలా కొట్టా సార్? అవును నేను నిజం కొట్టింది చూసా, కొట్టిందో లేదో తాగి ఒకసారి ఆగే.
ఎవరు నీ కొట్టించుకోరా భయ్, నేనెందుకు కొట్టుకుంటా? ఇప్పుడు కొట్టి ఇంకా యాక్టింగ్ చేస్తున్నా.
ఏ ఒకసారి
ముందు ఒకసారి చూపిస్తాయో ఇలా కొట్టా అంటే
ఇంకో ఆయన ఉంటే ఇస్తుంటే తడి ఏదో గమ్ము నూకుంటున్నా.
చూపి ఏమిస్తావు?
ఏంది ఏంది చెప్పు.
ఏంది
కెమెరా తీసే, కెమెరా తీను. ఇజ్జత్ తీయనికే చేస్తున్నావు అరా నువ్వు?
అరే ఏమైతుంది, ఏం కాదు ఉండనే, ఏమైతుంది ఇలా ఏమో తెలియదు, ఏం కాదు.
అవసరం లేని డిలీట్ చేస్తే ఇచ్చేసేయ్. అరే ఏంట్రా నా ఇజ్జత్ పోదా అరా నువ్వు కావాలి ఆపేరా భయ్.
కొట్టలే.
Here we go. Money talk.
ఈరోజు అసలు నేను డైలీ బ్లాగ్స్ చేసుకోవచ్చు, ఎందుకు రోజు Pareshan boys మన టీం మెంబర్స్ అందరూ ఏం చేస్తారు, ఎలా పడుకుంటున్నారు, ఎలా లేస్తారు, ఎలా ఎలా తింటున్నారు అని వీడియోస్ చేద్దామంటే ఎందుకు ఈరోజు ఒక వీడియో మాతో చేయొచ్చు కదా అని చెప్పి ఏమొచ్చింది. చెప్పు ఏం చేస్తావు?
ప్రాంక్ వీడియోస్ చేద్దాం, Dare వీడియోస్ చేద్దాం.
అగో ఇలాంటి నేను ఏమని చెప్పా, స్క్రాప్ ప్రాంక్ వీడియోస్ చేయడం మానేసి నాకు వద్దు అన్నావు కదా, ఇంకోటి చెప్పు, మంచిది చెప్పు.
ఏం మంచి చెప్పాలి? Dare ఇవ్వు, ప్రాంక్స్ ఇవ్వు, మొత్తం చేద్దాం.
Dare, సరే Dare అంటున్నావు కాబట్టి ఒక Dare ఇస్తా, కానీ కెమెరా పెట్టినట్టు పెట్టకుండా Dare చేయొద్దు. కానీ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది ఆఫ్ కెమెరా Dare చేస్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అంటే కెమెరా తెలియకుండా కెమెరా వీడియో తీయొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు ఏం చేస్తావు, Dare చేస్తా అంటావు, Dare ఏదైనా చేస్తావు అయితే Dare అనేది చేస్తావు కాబట్టి నేను చేస్తా అంటే సరే నువ్వు అక్కడ ఉండు, అక్కడ ఉండి కట్టప్ప అనే పర్సన్ బయటకు వచ్చినప్పుడు ఎప్పుడైనా బయటకు అలా అటు తిరుగుతుంటాడు కదా, వచ్చినప్పుడు నువ్వు సీదా డైరెక్ట్ ఆ దగ్గరకు వచ్చి కొట్టు, దూడమే కొట్టు. Dare చేస్తుందా లేదా చూడొచ్చు. ఆఫ్ కెమెరా Dare ఇది, Dare చేస్తున్నట్టే ఉంటుంది కానీ కెమెరా వాళ్ళకి పెట్టినట్టు ఉంటుంది. ఇలా పెడతాం తెలుసు కదా. సో పో మరి బయటకు, నువ్వు ఆడు వచ్చినప్పుడు చూస్తూ ఉండు సరేనా, చూడొచ్చు ఏం జరుగుతుందో.
చూద్దాం.
పో మరి చూడొచ్చు ఏం చేస్తుందో. చేయకపోయినా రేపు మళ్ళీ సేమ్ మన డైలీ బ్లాగ్ వస్తుంది. మన టీం మెంబర్స్ ఎలా పడుకుంటున్నారు, ఎలా తింటున్నారు, ఎలా చేస్తున్నారు అని మీరు చూడాలనుకుంటున్నారు కాబట్టి అది కూడా చూపించేస్తా. అప్పటిదాకా ముందు Dare బాగా చేయకపోతే నెక్స్ట్ అదే వస్తుంది. సరే నెక్స్ట్ వీడియో పోదాం. జల్స్ బాయ్. నేనైతే ఇక్కడ కూర్చొని ఉంటా, నువ్వైతే ఆడు చూసినప్పుడు నేను నీకు ఫోన్ చేస్తా, అక్కడి నుంచి రా సరేనా?
సరే.
సరేనా వెళ్ళిపోయి నువ్వేం చేస్తావు అంటే ఇగో కెమెరా కనపడకుండా సరేనా. బయటకైతే కట్టప్ప ఇంకా రాలే, కట్టప్ప కోసం చూస్తున్నాం. కట్టప్ప వచ్చిన వెంటనే ఆమెకు చెప్తా, ఆమె అక్కడ ఆల్రెడీ రెడీగా ఉంది, ఆమె వచ్చిన వెంటనే ఆమెకు చెప్తా.
కానీ కెమెరా సీక్రెట్గా పెట్టాలన్న.
సిమ్ కెమెరా సిమ్ కనిపించకుండా పెట్టు, ఎందుకంటే ఇది డేర్లు అంటే ఏదో తెలిసిన డేర్లో ఇలా పెట్టేసాం ఒక కెమెరా కెమెరా ఉంది ఏదో చేస్తున్నాం అనుకుంటా కాబట్టి ఇలా ఇలా పెట్టు అనుకో తెలియదు ఓకేనా.
అది కనిపించకుండా కనపడకుండా. ఓకేలా.
వచ్చినాక చూడొచ్చు. కట్టప్ప అయితే బయటకు వచ్చిండు, వచ్చిండు వచ్చిండు ఆమెకు ఫోన్ చేస్తాను, ఆమెకు ఫోన్ చేస్తాను.
వచ్చాడు వచ్చాడు అన్న, కూర్చుని ఫోన్ వాడుకుంటున్నాడు.
ఎందుకు కొడుతున్నావు?
అలాగే కొట్టినా, కొట్టాలనిపించింది కొట్టినా.
పిచ్చా?
ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు చెప్పు, నీకేమన్నా అన్నానా?
అనకపోతే కూడా కొడతా నేను.
ఎందుకు కొడతావు?
అదే అంతే. అది
నీతో ఎప్పుడైనా మాట్లాడినా?
ఏం మాట్లాడలేదు కానీ కూడా ఏందో వారు నాకు కొట్టాలనిపించింది కొట్టినా
అసలు నువ్వు ఎవరు కొట్టనికి? అంటే కొట్టాలనిపిస్తే రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళని కొడతావా?
అంతే మరి,
అసలు నీకేమన్నా అన్నానా? నువ్వు ఎందుకు కొట్టినా ఒక మాట చెప్పు.
నా ఇష్టం అది.
నీ ఇష్టము.
ఒక్క నిమిషం కట్టప్ప, ఏమైంది?
ఏం? అరే ఎందుకు కొట్టింది చెప్పు. చెప్పమ్మా తల్లి, ఉట్టి ఎందుకు కొడతావు?
అరే ఉట్టిగా కొట్టినా అన్న కొట్టొద్దా?
ఎందుకు కొడతావు?
నా ఇష్టం అది, కొడతా.
నీ ఇష్టం అంటే మా కూడా కొట్టనీకున్నా, మా కూడా చేయలున్నాయి.
నువ్వెందుకు కొడతావు?
ఆగు లక్ష్మీపేటలో ఏమైంది చెప్పు ఇప్పుడు.
అరే నేను ఆడ కూర్చొని నా ఫోన్ నేను ఒత్తుకుంటూ కూర్చుంటే కొట్టేసి వెళ్తుంది.
ఏం అట్లా లేదు.
ఆ చెయ్యది.
ఏ మామూలు ఇట్లా ముట్టుకుంది అంతే, కొట్టినట్టు
ఆగు
నువ్వు చూసావా?
అనిపించింది. నేను ఈయనే ఉన్నా కదా,
అదే మరి
కొట్టింది నాకు, నీకు కాదు.
ఇట్లా అనుకుంటా పోయింది, చూసా నేను.
అర్థమవుతుందా? ఇట్లా అనుకుంటా పోతే ఎవరు ఏమన్నారు? రప్పున కొట్టేసి వెళ్తుంది, పెద్ద యాక్టింగ్ చేస్తుంది.
ఏమో మళ్ళా నువ్వు కొత్త ఆమె అని చెప్పి అట్లా చేస్తున్నావేమో.
ఇగో కృషి, నువ్వు ఎంతునో అంతే మాట్లాడు. కొట్టింది తాకింది నాకు, నీకు కాదు.
ఏ ఆగు ఒకసారి ఆగు.
సౌండ్ కూడా రాలే కట్టప్ప.
ఎలా కొట్టా సార్ చూపి. అవును నేను నిజం కొట్టింది చూసా, కొట్టిందో లేదో తాకి ఒకసారి ఆగు.
ఎవరు నీ కొట్టించుకోరా భయ్, నేనెందుకు కొట్టుకుంటా? ఇప్పుడు కొట్టి ఇంకా యాక్టింగ్
ఏ ఒకసారి
ఉండు ఒకసారి చూపిస్తాయో ఇలా కొట్టా అంతే.
చేస్తుంది. చేయలే, ఆడపిల్లవని చమ్ము దాచుకుంటున్నా.
అరే నువ్వే కొట్టమన్నా కదా.
అరే నేను చూ ఎలా చూడలేదు కదా అడిగినా.
అరే నువ్వు కూడా పిచ్చోళ్ళక చేయక, అర్థమవుతుందా? యాక్టింగ్
అరే మన ఎట్లా కొట్టిరో
ఆగు వద్దు వద్దు. ఏ
ఏడురా భయ్,
తెలుస్తేనే కదా.
వాడు గట్టి వాడు గట్టి కొడుతుంది.
ఏడో ఏ పెద్ద వచ్చి నిన్న కాక మొన్న వచ్చి పెద్ద యాక్టింగ్ చేస్తుంది ఈడు వచ్చి.
ఎక్కడ ఎక్కడ
ఏంది యాక్టింగ్? నాకు కొట్టాలనిపించింది కొట్టినా ఏంది?
నీ అంటే కొట్టాలనిపించి కొడతావా?
అవును మరి అంతే,
ఆడపిల్ల ఆడపిల్లలాగా యాక్టింగ్ చేయక, అర్థమవుతుందా?
అలాగే ఉంటున్నా కదా మరి.
ఇంకో ఆయన ఉంటే ఇస్తుంటే తడి ఏదో గమ్ము నూకుంటున్నా.
చూపి ఏమిస్తావు?
ఏంది ఏంది చెప్పు.
ఏంది
ఏదో కొట్టాలనిపిస్తుంది లైట్ తీసుకుని ఎందుకు?
అరే నువ్వు కొట్టించుకోరా భయ్, నాకేం అవసరం ఆమెతోని?
నేను రోజు కొట్టించుకుంటాను రా నాయన.
కొట్టించుకో మరి, నాకేం అవసరం? వచ్చి కొట్టుడు లొల్లెందుకు?
అరే ఇప్పుడు లొల్లు చేస్తుర్రు, ఏమైంది అసలు?
దమాగిట ఖరాబ్ అయింది. నేను ఏమన్నా అన్ననా? నువ్వు చూసావు ఆమె నేను ఏమన్నా అన్ననా? ఎప్పుడైనా మాట్లాడినా ఆమెతోని?
అరే ఆమె ముట్టుకొని వెళ్ళిపోయింది కదా.
ముట్టుకొని వెళ్ళిపోయిందా?
ఆ
ముట్టుకొని వెళ్ళిపోయిందా?
జస్ట్ ముట్టుకోవాలని అనిపించింది ముట్టుకున్నా అంతే.
కొట్టిందా కట్టప్ప? నిజంగా చెప్పు. ఇక వచ్చి కూడా వాళ్ళే.
అవునా అవునా, అచ్చువాడాలా? కొడితే చూపియాలా మరి?
మనం నువ్వు కొట్టినావా అని ఎట్లా చెప్తావు?
గమ్మునుండు. అవు మరి పిచ్చి పట్ట పిచ్చోళ్ళమని చెప్తున్నాం మరి.
ఇప్పుడు కొట్టాలనిపించింది కొట్టినా అన్న.
ఇగో ఇగో మీ ఇంట్లో మీద కొట్టుకోవాలి, లేదు ఇగో ఈయన్ని వీని కొట్టాలి, అంతేగాని
ఏ పాపం ఆ ఇంట్లో నుండి మధ్యలో తీసుకొస్తున్నావు.
అదే
మన ఆ మధ్యలో తీసుకొస్తున్నా అంటే మా కొట్టని ఏమన్నా కానీ కొట్టాలనిపిస్తే కొట్టినా అంటే రోడ్డు మీద కొట్టాలని అందరిని కొట్టమని చెప్పు.
కాదు లక్ష్మీ
కొడతా, బరాబర్ కొడతా.
కొట్టుకోబో పోయి.
ఆగాగు నువ్వు ఇంత సీరియస్ ఆగా ఇంత సీరియస్
అరే ఇడురాబాయ్, నువ్వు మొత్తం వాళ్ళకి సపోర్ట్ చేసి.
అదే
ఎందుకుంటున్నావు? వీడియోలో ఎలా ఉంటావు నువ్వు మళ్ళా?
అవురా బాయ్, ఇంత అరే ఎందుకు ఒక ఆడపిల్ల కొట్టాల్సిన అవసరం? నేను ఏమన్నా తప్పు చేసినా చెప్పు. మనం కొట్టు కొట్టింది కదా, ఏమన్నా తప్పు చేసినా?
అరే నాకు కొట్టాలనిపించింది కొట్టినా, ఏమైంది ఇప్పుడు?
కొట్ట పతి కొట్టాలని
వదిలే లైట్ ఎందుకు
అంతే మరి.
లైట్
ఏమైంది మనం?
ఆడపిల్ల
తీసుకో.
అరే మనం
కదా, ఆమె ఏదో తప్పు
అవు అవును ఖుషి, ఇప్పుడు ఒక ఆడపిల్ల ఇప్పుడు మోహన్ కొడితే ఏమనొద్దు, ఒక ఆడపిల్లని రోడ్డు మీద కొడితే ఎవరు అనుకుంటారా చెప్పు? ఈమెకు నాకేమన్నా వార్నింగ్ ఉందా చెప్పు?
అరే ఇప్పుడు ఏం చేసినా నేను ఓన్లీ కొట్టాలనిపించింది కొట్టినా అంటే ఏదైనా చేసినానా
ఏమో మాకేం తెలుసు కట్టప్ప. అది
కొట్టాలనిపించిన కొట్టు, ఏమైనా చేయాలా?
నీకు?
ఎందుకు కొడతావమ్మా నువ్వు?
ఏంది మరి? ఎందుకు కొట్టకూడదు?
ఎందుకు కొడతావు?
ఎందుకు కొట్టకూడదు?
ఎందుకు కొట్టవద్దు? ఎందుకు కొడతావు?
ఏంది
నేను అదే అడుగుతున్నా, సమాధానం చెప్పు. ఎందుకు కొడతావు?
అంతే నా ఇష్టం, నన్ను కొడతా.
నీ ఇష్టం కొడతావు. అయ్యో ఇవే బంద్ చేసుకో చెప్తున్నా, అర్థమవుతుందా?
అరే
ఏంది బంద్ చేసుకోవాలి?
అరే నువ్వు నెత్తి మీద ఎక్కించుకున్న వాటికి ఇందాక చేస్తున్నారు వీళ్ళంతా, అర్థమవుతుందా? బంద్ చేసుకో నువ్వు.
అరే నెత్తి మీద కాదయ్యా, ఇప్పుడు ఏమైంది చెప్పు నీకు?
ఏమైంది? కొట్టనా? ఏమైందంటే కొట్టనా? కొడతావు అనాలా?
బాగా చేసి మనం పోదాం పా.
ఏదో ఏదో అయిపోయినా చేస్తున్నాను.
ఆవో ఇగో కొట్టే ముందు ఆలోచించుకోవాలి అవన్నీ.
ఏంది నేను కొట్టినా? ఎందుకు కొట్టినా? కొట్టాలనిపించింది కాబట్టి కొట్టినా.
అరే ఎందుకు?
నాటకాలు ఎందుకు చేస్తున్నావు?
అరే సరే ఎందుకు కొట్టినా ఒక మాట చెప్పు అంటున్నా. కొట్టాలనిపించి కొట్టినంటే పిచ్చి పట్టిందా?
అరే నాకు కొట్టాలనిపించింది కొట్టినా. ఏంటి గట్టిగా కొట్టినా నిన్ను?
నువ్వేమో చేసి ఉంటావు, లేకుంటే ఆమె ఎందుకు కొడుతుంది? అగో
ఏమైనా చేస్తావు రచ్చ?
ఎప్పుడైనా మాట్లాడిందా?
అన్నది ఏం చేసినావు?
ఎప్పుడైనా మా ఆమె ముఖమే చూడలే ఇప్పటిదాకా. ఎప్పుడైనా మా
ఏమో మళ్ళీ ఆమె ఎందుకు అగో అగో మళ్ళీ ఆమె ఎందుకు చెప్తుంది?
ఎందుకు చూడలే?
ఇగో ఎక్స్ట్రా చేయక, అర్థమవుతుందా?
ఇగో అట్లా
నేనెందుకు చేస్తున్నా?
నేను ఎప్పుడైనా నీతో
చేయొద్దు కట్టప్ప.
ఎట్లా నువ్వు చేస్తున్నావు?
మాట్లాడినా? నేను ఎప్పుడైనా మాట్లాడినా నీతో?
ఇప్పుడు ఆమె మాట్లాడుతుంటే ఆమె
మాట్లాడుతున్నావు కదా మరి.
ఎవరు?
మాట్లాడిస్తలేవు.
ఇప్పుడు ఇప్పుడు
ఎప్పుడు? ఇప్పుడు నువ్వు కొడితే మాట్లాడుతున్నా, నాకు ఏమైనా అవసరమా నీతో మాట్లాడడానికి?
నాకు కొట్టాలనిపించింది కాబట్టి కొట్టినా నేను. అయితే ఇప్పుడు ఏంది చెప్పు?
ఇగో ఇది సమాధానం కాదు చెప్తున్నా, ఇది సమాధానం కాదు.
ఏదైనా చెప్పినానా నేను? ఏదైనా చెప్పినానా?
ఎవరు? ఇది సమాధానం కాదు.
ఏ వెళ్దామా ఖుషి?
కొట్టాలనిపించింది కొట్టినా, కొట్టాలనిపించి కొట్టినా.
ఏ ఆగా ఉండు, ఎందుకు ఏమైంది ఇప్పుడు చెప్పు.
ఏదో పెద్ద చేస్తున్నా.
ఏం పెద్ద చేస్తుండు? అరే ఆమె కొట్టి మళ్ళీ ఆమె రూబాబుగిరి చేస్తుంది. పని చేసుకో ఇవన్నీ మేమంటే పడ్డాం, వేరే ఎవరు పడ్డారు గుర్తుపెట్టుకో.
ఎందుకు పడరు?
ఎందుకు కడతారు?
పడతారు పడతారు పడతారు.
ఎందుకు కడతారు? మా చుట్టమా నువ్వు పడనీకే?
అవును మరి, అవును చుట్టమే.
అదే కట్టప నేను వీడియోలో ఎవరిని ఇలా కొడితే సైలెంట్గా ఉంటాం, వీడియో లేనప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు?
అవురా భయ్,
అదే
అవురా భయ్. ఇప్పుడు ఏమన్నా ఇగో ఏదానికన్నా ఒక రీజన్ ఉండాలా కొడితే? నేను ఏమన్నా అన్నానా? ఎప్పుడైనా మాట్లాడినా చెప్పు ఒక మాట.
ఇదంతా వీడియోలో అందరూ కొడతారు, ఏం మాట్లాడు సైలెంట్గా సార్ thank you అంటే ఇప్పుడు ఎందుకు ఇట్లా సీరియస్ అవుతున్నావు?
అవురా భయ్, వీడియో లేదో కంటెంట్ చెప్తారు చేస్తాం, ఇప్పుడు కంటెంట్ లేకుంటే ఎందుకు కొడుతుందా అంటున్నాను.
ఇది కూడా తీసుకుందాం, సీసీటీవీలో తీసుకొని లొల్లి పెడదాం వీడియోలో.
ఏమన్నా అన్నానా
సరే అయిపో.
వీడియో ఉన్నప్పుడు ఒకలాగా, వీడియో లేనప్పుడు ఒకలాగా ఉండకూడదు రచ్చిపడే.
నేను? ఇగో వీడియోలు ఉన్నా వీడియో వీడియో కంటెంట్ వరకే. ఇప్పుడు వీడియో లేనప్పుడు వీడియో కంటెంట్ గురించి ఇప్పుడు ఎందుకు కొట్టింది మరి? వీడియోలు ఎట్లయినా సరే కంటెంట్ చేస్తాం ఎట్లయినా సరే. ఇప్పుడు వీడియో వీడియో పెట్టినావా నువ్వేమన్నా?
అట్లా అనుకోవద్దు కట్టప్ప, తప్పు.
అదే
అదే ఇగో ఇవన్నీ వద్దు, ఏమన్నా ఉంటే ఆయన కొట్టుకు అంతే మాట్లాడుకో.
ఇప్పుడు నేను నీకు ఏదైనా చేసినానా? లేదు, జస్ట్ కొట్టినా. కొట్టలేదు కూడా, నేను టచ్ చేసినా.
అదే అమ్మ తల్లి సరే కొట్టినా అంటున్నావు,
ఖుషి ఏంది
అదే టచ్ చేసింది.
ఎందుకు కొట్టినావు?
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు?
సరే మాదే ఓవర్ యాక్టింగ్, నీదే కరెక్ట్, నీదే కరెక్ట్.
అవును మరి, అవును కరెక్ట్.
ఇట్లా మా దగ్గర వేసినట్టు బయట కూడా వేయకు అని చెప్తున్నా.
అవును
ఎవరు ఊరుకోరు, చంపు కొడతారు, నీ రెండు చంపలు అలా కొడతారు.
చేస్తా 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 చేస్తా. ఎందుకు ఓడ కొట్టాడు?
ఈ అడ్వాన్స్ లెక్కలు పని చేసుకో.
ఓ అన్ని చెప్పొద్దు కట్టప్ప అట్లా
ఎవడు కొట్టాడు?
గో గో అడ్వాన్స్ లాగా కాదు, వీడియో ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ఉంటుంది.
ఆడపిల్లలకి.
అదే
అరే వీడియో కంటెంట్ రా భయ్, అది కంటెంట్ లెక్క చేస్తాము. ఇప్పుడు వీడియో లేదంటే కొడతారు వచ్చి ఒక ఆడపిల్ల.
మీరు కంటిన్యూ చేస్తారు
అవును నే సరే ఇదే ఈమె ఒక మో
అరే ఆగు, సరే ఆగు ఆగు. ఇగో ఆమె కొత్త వచ్చింది, ప్రాక్టీస్ చేపించినాం. ఏమైంది ఇప్పుడు? ప్రాక్టీస్ చేసింది కొట్టడం.
ప్రాక్టీస్
కాలి ముట్టుకుంది కదా కట్టప్ప,
అది చెప్పాలి కదా, చెప్పు బాను, కంటెంట్ చేస్తున్నామని చెప్పు బాను.
కాలి ముట్టుకుంది కదా. నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా ఆమె ఫీల్
అదే కొట్టినా
కాదు
కాదా?
ముట్టుకుందా?
కొట్టుకుందా ఒకసారి అది చూపి ఎట్లా ఏమి చూపి ఒకసారి ఒకసారి చూపి ఏం
ముట్టుకుందా? ఈమె చూపి, ఈమె చూపి, ఈమె చూపి, నాకు ఎట్లా కొడుతుంది చూపి.
ఎలా కొట్టినా?
అట్లా కొట్టినావా? ఎట్లా కొట్టినా నేను చూపియాలా?
అదే ఎట్లా కొట్టు, అట్లా కొట్టు ఒకసారి.
సేమ్ ఆయన
ఎలా కొట్టినా?
అరే చూడరా భయ్, ఇగో ఊకుకే నువ్వు కావాల్సి రెచ్చగొట్టి
చూడు.
సేమే ఉంది కదా.
కొట్టిస్తున్నావు మనీ.
నాకు నాకు బీట్ లేకపోతే
అరే అదే వీడియో
కొట్పించుకొని మళ్ళీ నా తప్పు ఉంది, నేను పోతున్నా.
మళ్ళా ఎందుకు మాట్లాడు
ఇగో ఇగో ఊపిగా చేయలేపుతున్నావు ఏంది నీది? ఇగో
ఏంది ఆయన చూపిమనే చూపించామన్నాను.
ఇగో ఆడపిల్ల
ఎందుకు నేను
కాదు కట్టపిగో.
ఊరికే చేయలేపు. అరే ఆగరా, ఏ ఇడుగురా బాయ్, లేని కథలు పెడుతూ పెట్టుకో, ఎవరో ఒకరు తీసుకో.
అలా ఇగో అదే వీడియో అయితే పది మందితో కొట్టించుకుంటారు.
అవురా వీడియో కంటెంట్ అన్నప్పుడు కంటెంట్ చేస్తాం రా భయ్. ఇప్పుడు ఆమె ఎందుకు కొడుతుంది ఊపిక?
ఊరికే కొట్టలేదు, ఒక్కసారి కొట్టినా.
కోపం ఉండొద్దు. కొడతాను, నువ్వు చెప్పిన కొద్ది కొడతాను, చెప్పిన కొద్ది కొడతాను. ఉంది అబ్బాయి ఇక నువ్వే చెప్పు.
కట్టప్ప అట్లా
అబ్బా ఏం యాక్టింగ్ చేస్తావు నువ్వు అయితే?
నేను మాట మారుస్తానా?
యాక్టింగ్ ఎందుకు?
నాడు ఎవరు?
నేను ఎప్పుడు వెళ్ళమన్నా నిన్ను? నేను
నువ్వే ఆమె తల్లి పో అంటున్నావు, మళ్ళీ ఏమి పొమ్మని అంటుండు.
అరే పుండ్రా భయ్, ఏమన్నా చెప్పు,
నువ్వు తప్పు చేసినానే పోతున్నావు,
ఎందుకు అది మాట్లాడలు?
ఏం తప్పు చేసినా చెప్పు.
నీకే తెలవాలా?
ఊకుక
మరి ఎందుకు పోతున్నావు కట్టప్ప?
ఏం చేసినా ఖుషి? నేను ఏదో ఇలా ఇలాగే కొట్టినా, ఏదైనా
అగో
అరే ఊకుక చేయలేపుతుంది, నాకు బీపీ లేపకమని చెప్తున్నా
చేసినానా మరి?
అరే నాకు తెలియదు రా, నాకు కనిపించట్లేదు.
నేను, అర్థమవుతుందా? నువ్వు ఎందుకు చేయలేస్తున్నావు చెప్పు ఊకుక?
బరాబర్ లేపుతా.
ఎందుకు
ఏ ఏం చేసినా నేను? జస్ట్ ఇలా చేసినా అంతే, దానికి ఎందుకు ఇంత రేజ్ అవుతుండో?
కట్టప్ప ఇట్లా అనులేముంది కట్టప్ప, నాకు చెప్పు.
ఇట్లా అనుట్లు ఏం లేదు, ఇట్లా కొడుతుంది, అర్థమైందా? ఇప్పుడు ఎట్లా మండుతుంది నాకు అట్లనే మండుతుంది, అర్థమైందా?
ఆమె ఇంత గట్టిగా ఇప్పుడు నాకు కొట్టినావు, అది వేరే విషయం, అది తర్వాత చూసుకుందాం.
అవు
కానీ ఆమె అట్లా కొట్టలేదు.
నేనేం కొట్టలేదు అలా,
నాకు కొట్టలే ఇప్పుడు, కొట్టలే, నువ్వు చూడలే.
ఆమె అట్లా కొట్టిందా? చూపి ఎట్లా కొట్టా?
ఇలా ఇలా కొట్టినా. ఇప్పుడు ఏంది గో ఏంది నువ్వేంది?
ఇగో ఏంది ఏంది చెప్పు, ఏంది ఏంది?
ఆమెను ఎందుకు కొడుతున్నావు? ఆమె ఏం చేసింది?
ఇగో బి ఇగో
ఆమెతో
ఎందుకు ఆమెను కొడుతున్నావు నువ్వే?
ఎవరు నిన్ను కొట్టలేక ఎవరు?
ఎందుకు కొట్టలేదు? నేను కొట్టినా ఏంది?
అంటే ఆమెను
ఇగో
రెచ్చిపోయినా ఎందుకు?
కొట్టలేకంటే అంటే నువ్వు ఏం చెప్దాం
ఇగో అమ్మ, ఏ
ఏంది
అనుకుంటావు?
ఏంది ఏంది చేయలే చేయలేకుండా మాట్లాడు, ఒక ఆడపిల్లని గమ్మున ఉంటున్నా, అర్థమైందా?
ఏంది ఏంది ఏంది? నా ముందుకు ఎందుకు వస్తున్నావు? ముందుకు ఎందుకు వస్తున్నావు?
ఇదే మాట ఇప్పుడు నేను నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా?
ముందుకు ఎందుకు వస్తున్నావు? ఎందుకు ఊరుకుంటా?
అరే ఆగు.
మరి నేను ఎందుకు ఊరుకోవాలి?
నేను కొట్టలే, నిన్ను కొట్టలే, నేను జస్ట్ టచ్ చేసా అంతే.
నేను ఎందుకు ఊరుకోవాలి? అవునా?
అవును చెప్తుంది కదా, టచ్ చేసా అని దాన్ని ఎందుకు కొడుతున్నావు?
అవునవును తెలుస్తుంది, అర్థమవుతుంది. అవు నా ఇష్టం అని నువ్వు అంటున్నావు కదా,
ఇప్పుడు నా ఇష్టం, నేను కొట్టినా దాన్ని ఎందుకు కొడుతున్నా? అదేనా చెప్పిందా నీకు?
నేనేం కొట్టలే, అర్థమైందా?
అదేదన్నా చెప్పిందా?
చెప్పింది నేను ఎట్లా కొట్టిందో నువ్వు నువ్వు చూపే, నువ్వేం చూపిస్తున్నావు?
అదేదన్నా చెప్పిందా? చేయి చూపించకు చేయి. నువ్వెందుకు చూపిస్తున్నావు?
నువ్వేం
నువ్వు
నువ్వు ఆమెను ఎందుకు
నువ్వు చూపిస్తే చూపిస్తావు.
చూపిస్తున్నావు కాబట్టి నేను
ముట్టుకుంటున్నావు?
ఎవరు
చూపిస్తున్నా.
ఆమెను ఎందుకు ముట్టుకుంటున్నావు?
చెయ్యి ఇట్లా ముఖం మీద పెట్టినా సరే సప్పగా గమ్మున కూర్చోవాలా?
నువ్వు చూపించినావు కాబట్టి చూపించినా నేను.
చెయ్యి అని నోరుతో చెప్పాలా, ముట్టుకోవద్దు అట్లా.
అరే
అదే
నాకు ఒకటే అనిపిస్తుంది అప్పుడప్పుడు, ఎందుకు ఇలా వీడియోలో ఉన్నప్పుడు ఒకలాగా, వీడియో లేనప్పుడు ఒకలాగా.
చూసినావా ఆమె కొడుతుంది చూసినావా?
అదే స్పందన హారిక వాళ్ళు వస్తే మంచిగా కొట్టించుకుంటాడు మళ్ళీ.
అరే భయ్ ఇగో అది వీడియో, వీడియో అని చెప్పు, వీడియో వీడియో లెక్క చేయాలి.
ఏంది ఇది కూడా వీడియో లాగానే అనుకో. మళ్ళీ చెప్పింది కదా, అది ప్రాక్టీస్ చేపిస్తున్నాడని వాడే అన్నాడు.
ఎవరు ప్రాక్టీస్ నా మీద చేయాలా? మరి నువ్వు చెయ్యు.
మళ్ళీ
అరే నువ్వు లేని పంచాలు చేయకరా భయ్, నాకు బీపీ సర్కారు ఇస్తున్నావు ఏమని. అరే పంపిరా భయ్.
ఎందుకు పంపాలి? నేను వెళ్ళాను.
ఎవరు ఎవరు?
ఎందుకు పంపాలి ఆయన నన్ను?
నేను నీకు చెప్తలే, నేను ఆయనకి చెప్తున్నా.
నువ్వు ఆయనకు చెప్తున్నావు పంపేమని నన్ను.
ఎవరు ఆడు తీసుకొచ్చింది కాబట్టి ఆయనకి చెప్తున్నా, నీకు చెప్తలే నేను, అర్థమవుతుందా?
నువ్వు మళ్ళీ ఇలా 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 చెప్పక, అర్థమైందా? చూపించకు.
నువ్వు అవును మీకు చేయి చూపిస్తానంత మన కొట్టినాను మాకు మండదా?
నేను కూడా చూపిస్తా మళ్ళీ. నేను కొట్టలేదు, నేను చేసిన ఇలా టచ్ చేసిన అంతే, అర్థమైందా?
అరే
ఏంది
అరే చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు
అరే
వాడిని ఎందుకు కొడుతున్నావు?
చెప్పు చెప్పు చెప్పు.
ఏ నువ్వు అందరినీ కొడుతున్నావు కట్టప్ప?
అదే అందరినీ కొడుతున్నావు.
ఆమె తెచ్చి ముట్టుకుంటే
అందరు కొడుతు మేము చెయ్యి వేయలేక అని మీరు చేస్తున్నాడు, తీసుకొచ్చింది కాబట్టి చెప్తున్నా, అర్థమవుతుందా?
మీ మీద నా సిగ్గుందా? రెండు దెబ్బలు కొట్టి మీ మీద అంట.
అదే మళ్ళీ
అవునవును, ఆమె కొడుతుంటే గిట్ల వేసింది, గిట్ల గిట్ల అన్నావు కదా, గట్ట వేసింది
నేను
ఆమె అట్లనే
కదా.
కొట్టలే, నేను చేసి నేను జస్ట్ టచ్ చేసిన.
వేసింది, నువ్వు అబద్ధం మాత్రం నిజం అవ్వదు.
ఇగో తప్పైంది అమ్మ తల్లి, పుట్టలేదు నాదే బుద్ధి తక్కువ అట్లా అన్నా సరే తప్పైంది తప్పైంది, కాలు ముక్కలా చెప్పు తప్పైందా?
అవును అవును, మంచి మొక్కు కావాలని
ఏ వద్దు ఆగుండు. మరి ఇప్పుడు రెస్పెక్ట్ ఏమైంది నీకు నాకు అర్థం కాదు.
అరే ఏంద్రా భయ్ కొట్టించి మళ్ళీ ఏమైందంటావు ఆమెకు
లేదు, వేరే
ఏ
చెప్పురా.
వాళ్ళు కొడితే
నేనేదో నేను దగ్గర ఉండి కొట్టించిన చెప్తున్నాను.
కొట్టించినట్లు అంటే మరి ఆమె ఒక మాట అనవా, ఎందుకు కొడుతున్నా అని అడగవా?
ఈమె ఏం చేసినా నేను రైట్ అంటాను.
అందుకే నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు, ఏమైనా చేసుకోర్రా భయ్ మళ్ళీ అని చెప్పి.
నేనేం నెత్తి మీద ఎక్కి ఎందుకు కూర్చుంటా నేను?
కాదు కాదు రాజ్పూర్ ఇక్కడ రా. అందుకే నేను ఏమంటున్నా అంటే
చెప్పు చెప్పు ఏం చెప్పు,
ఏంటంటే జస్ట్ నేను చెప్పేస్తున్నాను కదా మీకు, నేను Dare ఇచ్చినమాట, నేను కొట్టను, అదే నేను సీసీ కెమెరాలో పెట్టి రికార్డ్ చేసుకుంటా అంతే.
నువ్వు నన్ను కొట్టినావు, నువ్వు నన్ను
ఒక మాట ముందు చెప్తే చేస్తాం కదరా,
ముందు
కొట్టినావు, నువ్వు నన్ను కొట్టినావు,
చేయమా
చెప్పే వీడియోలు నేను తీయ
నువ్వు నన్ను
చెప్పు మేము.
తీయ
కొట్టినావు, నువ్వు నన్ను కొట్టినావు, నువ్వు
ఓ
సారీ అన్నయ్య.
అప్పుడు ఇగో ఇగో ఇగో
బాగన్య ఆపన్య కట్టప్ప గిట్టప్ప అవసరం లేదు, ఏమన్నా అంటే ఆయనకి అనుకో,
అరే డేరిచ్చిండు అంటుండు కదా, మళ్ళీ
నన్ను
డేరిచ్చుడు
ఎందుకు?
కొట్టిండు, నన్ను
గేరిచ్చుడు అవన్నీ కాదు.
ఇగో అయినా తెచ్చిండు.
కొట్టిండు, నన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు.
అరే నువ్వు ఆగాగు, ఏమన్నా అంటే అమ్మాయిని చెయ్యి అంటావు, ఈమె ఎందుకు కొట్టావు మరి?
ఎవరు ఇట్లా కొడుతుంటే కొట్టలేదని గిట్లా గిట్లా సారీ గిట్లా గిట్లా అంటుండు.
చూడండి మీరే, ఇగో ఆ కెమెరా చెప్పు, చూడండి మీరే ఇట్లా చేస్తున్నాడు
సో ఏ నేను తప్పు లేకుండా ఎవరి మీద చెయ్యే ఎవరితో అన్నా అర్థమైందా? అర్థమవుతుందా?
చూసారా, ఇట్లా ఉంటుంది. వీడియో ఉంటే ఒకలా చేస్తాడు, వీడియో లేకపోతే ఒకలా చేస్తాడు. ఇదంతా రికార్డ్ చేశాడు కదా రేపు.
అరే కెమెరాలు పెట్టి తింపుకుంటా చేపిస్తున్నావు అరణి వానికి. అరే పద్ధతి అరా, ఇంత గలీజ్ గాను అరా నువ్వు చల్ పోరా ఆపరా.
ఇంతసేపు అర్థం కాలే. కాదు పట్ట
నువ్వు కెమెరా తీసే, కెమెరా తీను, ఇజ్జత్ తీయనీకే చెప్పి చేస్తున్నావు అరా నువ్వు.
అరే ఏమైతుంది, ఏం కాదు ఉండనే, ఏమైతుంది తెలియదు, ఏమో తెలియదు, ఏం కాదు,
అవసరం లేని డిలీట్ చేస్తే ఇచ్చేసేయ్. అరే ఏంట్రా నా ఇజ్జత్ పోదా అరా నువ్వు కావాలి ఆపేరా భయ్.
కొట్టలే.
ఏం కాదు ఉండనే. ఇట్లా ఇట్లా చేస్తాడు ఇటు రచ్చిపడ్డాడు వీడియోలో.
అంటే కొట్టించినా కొట్టినా నేనేం తప్పు చేయలేను, నన్ను కొడితే బరాబర్ మాట్లాడతా.
నల్ల బొగ్గైంది ఊరికి పోయి కొట్టిండు రెండు దెబ్బలు.
నిన్ను కొట్టలే, నిన్ను కొట్టలే వీడు. మళ్ళీ మళ్ళీ ఏమంటాడు,
అవునా కొడుతుంటే కొట్టలేదన్నావుగా నువ్వు.
ఏ దళితుడా కొట్టిండా? అమ్మాయి ఇంత బక్క ఉంది కటవ పానమే లేదు.
అవునా వీడియోలో చూడు తీసిరు కదా, అన్ని ఉంటాయి కదా చూసుకోండి వీడియోలో ఎవరు కొట్టిరు ఎవరు తప్పు.
అమ్మ
కానీ
ఇగో ఇగో
పెట్టేసేగా వీడియో ఒకటే.
Dare ఇచ్చాడు అంటున్నా కదా,
ఇగో ఒకటి చెప్తున్నాను, నాదేమైనా తప్పు ఉంటే సారీ. కానీ నేనైతే అబ్బో యాక్టింగ్ చేస్తుంది.
ఇట్లా అంటాడు కాకు, అమ్మాయిల మీద చెయ్యి అంటాడు, రెండు దెబ్బలు కొట్టిండు.
అవు ఈమె యాక్టింగ్ అందరు తెలుసు. ఆరి ఈమె యాక్టింగ్
హారిక హారిక స్పందన వాళ్ళే కావాలా, మేము ఉన్నా లేకున్నా ఒకటే అని.
స్పందన అదే కావాలి అంతే.
ఖుషి యాక్టింగ్ చేస్తే ఎట్లా చేస్తో మీకు తెలుసు కదా, మీరే అర్థం చేసుకోండి. కావాల్సిన నిరికియాలని చెప్పి చేస్తారు.
సరే బాయ్ గాయ్స్.
ఇంకొక మాకుడు కొంచెం.